Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు ప్రాజెక్ట్ కోసం డేట్లు కేటాయించి షూటింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. Ram Charan ను బుచ్చిబాబు పూర్తిగా భిన్నంగా చూపించబోతున్నాడని తెలుస్తోంది. ఇది స్పోర్ట్స్ డ్రామా అని ముందు నుంచి లీక్ వస్తూనే ఉన్నాయి. మొదట్లో కబడ్డీ అని అన్నారు, ఆ తర్వాత కుస్తీ అంటున్నారు. ఇప్పుడేమో క్రికెట్ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ ఎపిసోడ్ షూటింగ్ చేస్తున్నారని లీక్స్ వస్తున్నాయి. ఇలా సినిమాకు సంబంధించిన ఏ చిన్న లీక్ వచ్చినా అది నెట్టింట్లో Viral అవుతూనే ఉంది. ఈ మూవీని బుచ్చిబాబు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సంగతి తెలిసిందే. Ram Charan గేమ్ చేంజర్ చిత్రం జనవరి పదిన రానుంది. ఆ తర్వాత పూర్తిగా బుచ్చిబాబు ప్రాజెక్ట్కే టైం కేటాయిస్తాడు Ram Charan. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాదిలోనే థియేటర్లోకి తీసుకురానున్నారు. ఇక వచ్చే ఏడాదిలోనే సుకుమార్ ప్రాజెక్టు కూడా సెట్స్ మీదకు వెళ్తుందని అంటున్నారు. ఆ సినిమా కాన్సెప్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అంటున్నారు. Ram Charan లైనప్ అయితే ఇప్పటి వరకు అదిరిపోయింది. ఇక Ram Charan latest లుక్ చూసి అంతా ఫిదా అవుతున్నారు. రంగస్థలం చిట్టిబాబు పాత్రని ఆ లుక్ని మించేలా ఉంటుందని అర్థమవుతోంది. తాజాగా సాయి ధర్మతేజ్, సాయి దుర్గా తేజ్ కొత్త చిత్రం సంబరాల ఏటిగట్టు టైటిల్ లాంచ్ ఈవెంట్లో సందడి చేశారు. ఈ ఈవెంట్లో తేజ్ గురించి, తన పడే కష్టం గురించి, మెగా ఫ్యాన్స్ అండగా నిలబడిన తీరు గురించి చెప్పిన మాటల కన్నా Ram Charan లుక్ మీదే అందరి ఫోకస్ పడింది. చిట్టిబాబు పాత్రను మించేలా బుచ్చిబాబు ప్లాన్ చేశాడని అర్థమవుతోంది. ఉత్తరాంధ్ర నేపథ్యంలోనే ఈ చిత్రం సాగుతుందని లీక్స్ అయితే వచ్చాయి. ఇక ఈ చిత్రంలో జాన్వీ కపూర్, కన్నడ శివన్న, మీర్జాపూర్ మున్నా భయ్యా, జగపతి బాబు వంటి వారు ముఖ్య పాత్రలు పోషిస్తున్న సంగతి తెలిసిందే.